ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
పట్టణంలోని నాగేశ్వరి ఫంక్షన్ హాల్లో మంగళవారం కాపు బలిజ సోదరులతో ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో అధ్యక్షులు తోటా కృష్ణయ్య పదవిని తొలగిస్తున్నట్లుగా కాపు బలిజ సోదరులు ఏకగ్రీవంగా తీర్మానం చేసుకున్నారు. ప్రస్తుతం కార్యాచరణను నిర్వహించేందుకు తాత్కాలిక కమిటీని ఏర్పాటు చేసుకున్నారు.
ఆ సంఘాన్ని రిజిస్టర్ చేశారు. అదే సంఘంలో నేను జనరల్ సెక్రటరీగా ఉన్నాను. గొల్లగుంట రాము గారు ఆయన ట్రెజరర్గా ఉన్నారు. ఇంకా వేరే వేరే ఎగ్జిక్యూటివ్ బాడీ మెంబర్స్గా ఇక్కడ ఉన్నటువంటి చాలామంది వ్యక్తులు ఉన్నారు. ఇంచుమించుగా ఇరవై ఏడు మంది సభ్యులతోటి ఆ సంఘాన్ని రిజిస్టర్ చేయడం జరిగింది. రిజిస్టర్ అయిన రోజు నుంచి ఈ రోజు వరకు జనరల్ సెక్రటరీగా నా దగ్గర ఉన్నట్టు ఉండాల్సినటువంటి పుస్తకాలు ఇప్పటికీ నాకు ఒక్కటి కూడా ఇవ్వలేదు. దానికి సంబంధించిన బైలా కావచ్చు, అలాగే ఏంటంటే రిజిస్ట్రేషన్ తాలూకా రిజిస్ట్రేషన్ ఫామ్స్ కావచ్చు, అలాగే అన్నిటికంటే ముఖ్యంగా మినిట్స్ బుక్ కూడా నా దగ్గర లేదు. ఇది నేను చెప్పడానికి చాలా బాధాకరంగా ఉంది. ఇక్కడ ఉన్నటువంటి మన మిత్రులు, మన సోదరులు నన్ను ఒక ప్రశ్న అడగచ్చు, అయ్యా ఈ మూడు సంవత్సరాలు నువ్వేమైనా నిద్రపోతున్నావా, ఈరోజు ఏమైనా మేలుకున్నావా, ఇన్ని రోజుల తర్వాత వచ్చి అడిగావని అడగచ్చు. అది ధర్మం. ఆ ప్రశ్నకి నేను సమాధానం చెప్పాలి. మీరు అడిగిన అడగకపోయినా చెప్పాల్సిన బాధ్యత నా మీద ఉంది. అనేక పర్యాయాలు నేను ఆయన అడగటం జరిగింది. దానికి ప్రత్యక్ష సాక్షులు ఇక్కడ ఉన్నటువంటి రాజేష్ గారు కావచ్చు, బొబ్బిలి వెంకటేశ్వరరావు గారు కావచ్చు, చాలామంది ఉన్నారు. లక్కాకుల సుబ్బారావు గారు కావచ్చు, రామారావు మన మా మిత్రుడు బాలు కావచ్చు, చాలామంది ఉన్నారు. మన వెంకటేశ్వర స్టీల్ సామాన్ వెంకటేశ్వర గారు కావచ్చు. నేను ఎంతో మంది సమక్షంలో ఎన్నో మీటింగ్స్లో, మంత్లీ జరిగే మీటింగ్స్లో ఒక
దాసా కృష్ణమూర్తి
గట్టిగా గట్టిగా బ్రదర్ ఇంట్రెస్టింగ్ విషయం బ్రదర్ వినాలా.
అతనికి అతనికి అన్ని విధాల ఆరోగ్యపరంగా బాగలేకపోయినా, ఆర్థిక పరంగా బాగలేకపోయినా ఎన్నో రకాలుగా ఒక స్నేహితుడిగా సహాయం చేశాను, ఒక ఫ్యామిలీ ఫ్రెండ్గా, ఒక సోదరుడిగా సహాయం చేశాను. దాన్ని అలుసుగా తీసుకున్నాడు. తర్వాత ఫైనాన్షియల్ మ్యాటర్లో కొద్దిగా ఇష్యూ వచ్చింది. నేను ఇల్లు రిపేర్ చేసుకుంటూ వాళ్ళ ఇల్లు కట్టించి దాంట్లో నేనుండి నా ఇల్లు రిపేర్ చేసుకుంటా ఉండే సమయంలో అమౌంట్ విషయంలో ఇవ్వకూడదనే ఉద్దేశంతో అతను నా మీద కక్ష కట్టి పొలిటికల్గా ప్రెజర్ చేయించి నా మీద లేనిపోని ఈవెన్ అటెంప్ట్ రేప్ కేసు కూడా పెట్టించాడు. ఇంట్లో ఉండే ఆడవాళ్ళ పేరు మీద కూడా కేసు, ఇంట్లో నుంచి బయటికి రాని ఆడవాళ్ళ పేరు మీద కూడా కేసు పెట్టించాడు. స్టిల్ now ఈ రోజు కేసు జరుగుతూ ఉంది. నా సోదరుడు అయినటువంటి మనోజ్ కుమార్ గారు ఈ రోజుకి నన్ను స్టేషన్ దాకా కూడా పోనీయకుండా కాపాడుకుంటా వచ్చాడు. ఎన్ని కేసులు పెట్టించి ఎంత పొలిటికల్ ప్రెజర్ వచ్చినా కానీ ఈ రోజుకి మనోజ్ గారి వల్ల నేను ఆ కేసు విషయంలో సేఫ్టీగానే ఉన్నా. లేనిపోని అబద్ధాలన్నీ అవతల పార్టీ వాళ్ళకి చెప్పి నన్ను చాలా రకాలుగా ఆర్థికంగా కానీ పరువు విషయంలో కూడా నన్ను చాలా ఇబ్బంది పెట్టాడు. నడి ఇల్లు తాళం పగలగొట్టి నేను లేని సమయంలో నా సామాన్లన్నీ రోడ్లో వేసి అంత అరాచకం చేస్తే ఒక బలిజ సోదరుడుగా నేను పోయి ఒక అధ్యక్షుడి ఇంటికి ఎన్నోసార్లు పోయా. కనీసం పోలీస్ స్టేషన్కి వచ్చి ఒక సిఐ గారితో ఒక సంఘం తరపున పోయి ఇద్దాము అని నేను ఎన్నోసార్లు అడిగా. ఇంటికి పోయి మాట్లాడా. కనీసం చీమకు కుట్టినంత ఇది కూడా అతనికి చలించలా. అటువంటి వాడు అధ్యక్షుడిని ఎన్నుకున్నాం మనం. అంత పనికిమాలిన వాడు. న్యాయం నా పక్క ఉంది. ఈ రోజుకి నా న్యాయం నా పక్కే ఉన్నా కానీ వాడు అన్యాయానికే సపోర్ట్ చేశాడు. అటువంటి వాడు మన అధ్యక్షుడు తోటకిష్టయ్య. అతను ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే.
నష్టపోయిన వ్యక్తుల్లో నెంబర్ వన్. కేవలం కమిటీ వల్లే నష్టపోయాను, వేరే వేరే కారణాలు ఏం లేవు. నేను ఒక బిల్డర్గా చేశాను. వెంకటగిరిలో పన్నెండు బిల్డింగ్లు కట్టాను నేను. ఎక్కడా నాకు రిమార్క్ లేదు. ఒక బిల్డింగ్ దగ్గర మన అధ్యక్షుడు ఎంటర్ అయ్యారు, నీకెందుకు మేము ఉన్నాము, మేము సపోర్ట్ చేస్తాం.
సార్ మన అధ్యక్షుడు అంటే ఎవరు నేను చెప్పండి సార్,
ఉన్న అధ్యక్షుడు ఆయన కోటా కృష్ణయ్య గారు, భయమేం లేదు, భయమే ఉంది ఇంట్లో ఉన్నది అదే కదా.
చెప్తే బాగుంటుంది సార్.
ఎంటర్ అయ్యారు, మేము మీకు సపోర్ట్ చేస్తాము, వ్యాపారం చేయండి అని చెప్పి సపోర్ట్ చేస్తామని చెప్పారు. సరే మనవాళ్ళు కదా, మన సంఘం, మనం సపోర్ట్ చేస్తే ఇంకా బాగుంటుంది అని చెప్పి ముప్పై లక్షలతో బిజినెస్ చేశాను. బిజినెస్ పెట్ట పెట్టాను నేను. సుదీప్ ట్రేడర్స్ అని హార్డ్వేర్ షాప్ పెట్టుకున్నాను.
అందరూ ఒక్క సెకండ్ వినండి సైలెంట్గా.
ఒక సెకండ్ వినండి, ఎందుకంటే నాలాగా నష్టపోవడం సాటి కులస్తుడిగా చెప్తున్నాను. రేపు ఎవరో కూడా ఒక కమ్యూనిటీ, ఒక కాపు కమ్యూనిటీ ద్వారా నష్టపోయిన వ్యక్తులు ఉండకూడదు వెంకటగిరిలో. ఆ ఉద్దేశంతో నా బాధ చెప్తున్నా. ఆ రోజు మన పాత మాజీ అధ్యక్షురాలు అధ్యక్షుడు తోట కృష్ణయ్య గారు చెప్పారు, నువ్వు బిజినెస్ పెట్టుకో, మేము సపోర్ట్ చేస్తా అన్నారు.
ఆపు ఆపు.
నేను బిజినెస్ పెట్టా. బిల్డింగ్ కూడా తెలిసిన ఆయన ఆయన స్నేహితుడు తులసీదాస్ గారు ఆయన స్నేహితుడు.
చెప్పండి,
సస్పెన్స్ ఏముంది దాంట్లో, ఏముంది సస్పెన్స్ ఏం లేదు.
క్లుప్తంగా చెప్పండి సార్. క్లుప్తంగా చెప్పండి, మీ దగ్గర ఓపిక
అన్ని ఇప్పుడు అన్నీ మునిగిపోయిన తర్వాత, బావిలో మునిగిన తర్వాత వాళ్ళలో ఏం సెలవు ఉంటుంది, ఇంకా మనకేం భయం లేదు.
చెప్పుకునే దానికే సమావేశం.
అదే దిగాం, బిజినెస్ పెట్టుకున్నాను. ఆరు నెలలు జరిగింది. కరెక్ట్గా ఆరు నెలలే బిజినెస్ జరిగింది నాకు. ఏడో నెలలో బిల్డింగ్ ఓనర్ గారు వచ్చి నాకు బారు వచ్చింది, సంథింగ్ బారు ఇంకో బిజినెస్ ఆయన కర్మ అది, నాకు ఫలానా వచ్చింది, మీరు ఖాళీ చేసింది అన్నాడు. ఏం న్యాయమయ్యేది? ముప్పై లక్షలు పెట్టుబడి పెట్టుకున్నాను, ఆరు నెలలు కూడా జరగలేదు, నువ్వు ఖాళీ చేయమంటున్నావేంటి, నేను ఎట్ట బతకాలని అడిగా. పక్కన మన అధ్యక్షులు వారు ఉన్నారు, మాజీ అధ్యక్షులు వారు తోటా కృష్ణయ్య గారు,
మాజీ కదా ఆయన, ఇంకా రాజీ కూడా పడలా, అధ్యక్షుడు అధ్యక్షుడు ఆయన.
ప్రజెంట్ మాజీయే మాజీయే. ఈ ఈ క్షణంతో ఆ, ఈ-
నా లెక్కలో మాజీ, మీరేమి.
ఓకే.
ఓకే, ఖాళీ చేసేస్తాం కదా.
చేసాం. మన రాము సార్ కూడా వచ్చారు, నాతో మాట్లాడారు.
ఓకే.
బిల్డింగ్ బిల్డింగ్ దగ్గర కూడా షాప్ పెట్టుకో, బాగుంటుంది, మంచి సెంటరు, మనోళ్ళే, ఓనర్ మనోళ్ళే అని సపోర్ట్ చేశారు. ఓకే, పెట్టాం, చేసాం. ఆరు నెలలు ఖాళీ చేయమని చెప్పారు. ఏం సార్ నా పరిస్థితి? ఆయన చూస్తే ఇలా అంటున్నారు. ఆ రోజు మీరు పదేళ్ళైనా అతన్ని ఖాళీ చేస్తే తప్ప.